గురుగ్రహ స్థితి అనేది మిథున రాశిలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగు పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ద్వితీయ పంచమాధిపతి గురుగ్రహం అవుతారు వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి. సో పరమ యోగకార గ్రహం అండి. విలువనిచ్చే గ్రహం కూడా గురుగ్రహమే, శుభగ్రహం వీరికి. ఇలాంటి గ్రహము అష్టమ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహం దృష్టి అనేది మీ యొక్క పన్నెండవ స్థానం మీద, అంటే గురుడికి ఐదు ఏడు తొమ్మిది విశేష దృష్టిలు ఉంటాయి కాబట్టి సో పన్నెండవ స్థానం మీద, అదేవిధంగా మీ యొక్క ధన కుటుంబ స్థానం అనేటువంటి వాక్కు స్థానం అనేటువంటి రెండవ స్థానం మీద, అదేవిధంగా ఆయన నవమ దృష్టి కూడా ఉంటుంది కాబట్టి మీ యొక్క నాలుగవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారండి. మరి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారంటే అష్టమ స్థానం ఆయుస్థానం అవుతుంది, రీసెర్చ్ అవుతుంది, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ పూర్వీకుల ఆస్తి అవుతుంది, మీ యొక్క ఇన్లాస్ నుండి వచ్చేటువంటి ఆస్తి ధనం కూడా అవుతుందండి. అంటే ఏంటంటే మీకు జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి సమయానికి ధనం లాంటిది ఏదైనా కూడా కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా బిజినెస్ పార్ట్నర్షిప్లో రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది కూడా మీకు గతంలో విడిపోయి ఉండవచ్చు, ఏదైనా ఇష్యూస్ ఉండి ఉండవచ్చు అండి. సో ఆ ధనం కూడా వచ్చే అవకాశం కూడా బలంగా ఉంది. అదేవిధంగా రీసెర్చ్ అంటే ముఖ్యంగా ఈ యొక్క అక్కల్ట్ సైన్స్, సంఖ్యాశాస్త్రము, జ్యోతిషము, వాస్తు, రేకి, టారో రీడింగు, టారట్ రీడింగ్ ఇలాంటివి ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి కూడా నేర్చుకోవటానికి, ప్రాక్టీస్ చేయడానికి, ముందుకు వెళ్ళటానికి కూడా this the right time అని చెప్పవచ్చండి. అంతేకాకుండా ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ రావాలి, అలాంటివి కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. డెత్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇలాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహ దృష్టి మీ యొక్క పన్నెండవ స్థానం మీద పడుతూ ఉందండి. అసలు ఏ స్థానాలు యాక్టివేట్ అవుతున్నాయి అంటే నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు. ఈ నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలని మోక్ష త్రికోణం అంటాము. పన్నెండవ స్థానంలో అంటే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, నిద్రలేమి సమస్యలు ఉన్నా ఇలాంటివన్నీ కూడా త్యజించడానికి, కోల్పోవడానికి, తొలగించుకోవడానికి this is the best time అని చెప్పవచ్చు. నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు మంచి అంటే సౌండ్ స్లీప్ రావడానికి కూడాను మెడిటేషన్ టెక్నిక్స్ కావచ్చు, ఇలాంటివి టెక్నిక్స్ కూడా ఫాలో అవుతారు అని చెప్పవచ్చు. మీలో సేవాభావం వెరీ వెల్లి విరుస్తుంది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయటం ఇవన్నీ కూడా మీరు చేస్తారండి. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి మీ యొక్క రెండవ స్థానం అంటే ధన కుటుంబ స్థానం అనేటువంటి రెండవ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి మరి చిన్నపిల్లల ఎడ్యుకేషన్లో బాగా రాణించుకోవటం, అనుకోని ధనం కూడా కొన్నిసార్లు వచ్చే అవకాశం ఉందండి. గురుడు ద్విస్వభావ రాశిలో ఉన్నారు, అష్టమంలో ఉండి తన స్వస్థానాన్ని, తన మూల త్రికోణ స్థానం అనేటువంటి ధనస్సు చూస్తూ ఉన్నారు కాబట్టి సడన్ మనీ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. కాకపోతే చిన్న సూచన ఏంటంటే